Nellore rural నియోజకవర్గం 34వ డివిజన్ నందు nellore రూరల్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి షేక్ ఫయాజ్ ఇంటింటా తిరుగుతూ ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలో ఎన్ఆర్సీ, సిఏఏ రద్దు కావాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం గెలవాలని, ముస్లిం మైనార్టీ, ఎస్సీ, ఎస్టీ, బీసీల సంక్షేమం జరగాలంటే మార్పు రావాలి, కాంగ్రెస్ గెలవాలి అనే నినాదంతో విస్తృత ప్రచారం నిర్వహించారు. అదేవిధంగా రూరల్ నియోజకవర్గంలో సామాన్యుడైన షేక్ ఫయాజ్ అనే నన్ను పార్లమెంట్ అభ్యర్థిగా కె రాజులను గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో కాజా, షబీర్, రఫీ, రూరల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు 34వ డివిజన్లో మసీదు ఆవరణలో మసీదు పెద్దల్ని కలిసి ఈరోజు భారతదేశంలో జరుగుతున్న మోడీ ప్రభుత్వంలో ముస్లింలపై అన్యాయాన్ని, అదేవిధంగా దేశం ఎంత నష్టపోతుందో తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ తరఫున nellore రూరల్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నాకు కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. అదేవిధంగా ఇండియా కూటమి సిపిఐ, సిపిఎం బలపరిచిన అభ్యర్థిని నేను. కాబట్టి ఈ దేశంలో సుఖశాంతులు రావాలంటే కేవలం రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితేనే అని చెప్పేసి వాళ్ళు కూడా మాకు చెప్పడం జరిగింది. మాకు కాంగ్రెస్ పార్టీ ఈరోజు కుప్పల రాజు గారిని ప్రకటించడం జరిగింది. మిత్రపక్షాలు బలపరిచిన అభ్యర్థి కె రాజు గారు మాజీ కలెక్టర్, ఈ జిల్లాలో పనిచేసిన అనుభవం ఉంది. కాబట్టి ఆయనకి రాహుల్ గాంధీ గారు స్వయంగా ఆయనకి ఇక్కడ ఎంపీ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. అదేవిధంగా సామాన్యుడైన నాకు కాంగ్రెస్ పార్టీకి పనిచేసిన ఈరోజు నాకు ఇంతటి రెండోసారి కూడా కాంగ్రెస్ పార్టీ అవకాశం ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. ముస్లిములు 58,000 మంది ఇక్కడ రూరల్ నియోజకవర్గంలో ఉన్నారు. కాబట్టి ముస్లిం సామాజిక వర్గానికి అదేవిధంగా ఇతర సామాజిక వర్గాలకు న్యాయం జరగాలంటే ఒక సామాన్యుడైన నన్ను గెలిపిస్తే మీ దగ్గర ఉండి మీ దగ్గరే ఇక్కడ ప్రతి డివిజన్లో ఒక ఆఫీస్ పెట్టి మీ యొక్క సమస్యలు తక్షణమే తీర్చేటట్టు మా పార్టీ తరఫున ముందుండి చేస్తానని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో 34వ డివిజన్ అధ్యక్షులు ఖాజా గారు, పెద్దలు సిపిఎం నాయకులు మన మీరాభాయ్ గారు, అదేవిధంగా షకీల్ గారు, అయ్యూబ్ గారు, ఇతరులు అందరం కలిసి మసీద్ పెద్దలతో కలిసి ప్రతి డివిజన్లో ఈ యొక్క కార్యక్రమం ప్రతి మసీదుకు పోయి ఇప్పుడు ఇటువంటి ఘోరాలు సిఏఏ కళ రద్దు కావాలంటే జనగణ చేసి ఖచ్చితంగా ఈ దేశంలో మరొకసారి ఈ సిఏఏని ప్రకటించకుండా రాకుండా చేసే విధానాన్ని రాహుల్ గాంధీ చేస్తారని చెప్పేసి మాటిచ్చారు. కాబట్టి మనమందరం కలిసిమెలిసి అన్నదమ్ములుగా ఉన్న ఈ దేశం మనది. మనందరి రక్తం కలిసి ఉంది. ఈ భారతదేశం అందరి రక్తంతో కలిసిన సంపాదించుకున్న దేశం భారతదేశం. స్వాతంత్ర ఉద్యమంలో ముస్లింలు, హిందువులు, క్రైస్తవులు, దళితులు అందరం కలిసి ఈ దేశాన్ని కాపాడుకున్నాం. మరొకసారి బీజేపీకి కన్నా ఓటేస్తే ఈ దేశంలో స్వాతంత్రం ఉండదు. అదేవిధంగా భారత రాజ్యాంగం అంబేద్కర్ గారు పెట్టిన రాజ్యాంగాన్ని వీళ్ళు రద్దు చేసే పరిస్థితి ఉంది. కాబట్టి మనమందరం కలిసి మరొకసారి ఉద్యమం రేపు మే 13న జరగబోయే ఓటు మనకు ఇచ్చిన హక్కు అంబేద్కర్ గారు. ఆ ఓటు హక్కుతో ఈ యొక్క బీజేపీకి కొమ్ము కాస్తున్న వైసీపీ, టీడీపీ, జనసేనను ఈ రాష్ట్రం నుంచే తరిమి కొట్టాలని చెప్పేసి మేము పిలుపునిస్తున్నాం.